హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మోడులర్ కిచెన్ డిజైన్ చేసుకుంటున్నట్లయితే మోడులర్ కిచెన్స్ లోకి ఎలాంటి సింక్ వాడుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న సింక్ వచ్చేసరికి సింగిల్ బౌల్ క్వార్జ్ మెటీరియల్ తో చేసిన కిచెన్ సింక్ అనమాట. జనరల్ గా అందరూ స్టీల్ సింక్స్ ఇలాంటివి నార్మల్ గా ఉపయోగిస్తూ ఉంటారు. సో అలాంటివి చూసి చూసి బోరు కొట్టిన వాళ్ళు ఇలా కొత్తగా అయితే ట్రై చేయొచ్చు. దీని యొక్క లుక్ వచ్చేసరికి మనకి గ్రానైట్ ఫినిష్ తోటి ఇది మనకి కనిపించడం జరుగుతుంది. మనం పక్కన గ్రానైట్ కనుక వేసుకున్నట్లయితే ఆ గ్రానైట్ ప్లస్ ఈ సింక్ అనేది రెండు కలిపి మనకి మంచి లుక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. లుక్ పరంగా మీకు మంచి ప్రీమియం లుక్ లో మంచి హై క్లాస్ సింక్ ఉన్నట్లు దీని యొక్క లుక్ అనేది అవుట్పుట్ అనేది మనకి రావటం జరుగుతుంది. ఇది మీరు లైవ్ లో ఇక్కడ చూడవచ్చండి. లుక్ తో పాటు ఇది చాలా చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఇది మెటీరియల్ వచ్చేసరికి క్వాడ్ క్వర్ గ్రానైట్ మెటీరియల్ అనమాట. హీట్ అండ్ ఇంపాక్ట్ రెసిస్టెంట్, అలాగే సౌండ్ ప్రూఫింగ్ మెటీరియల్ కూడా ఈ సింక్ లో మనకి ఉంటుందన్నమాట. అలాగే రస్ట్ ప్రూఫ్ మరియు ఇందులో స్క్రాచ్ రెసిస్టెంట్ కూడా మనకి అవైలబిలిటీలో ఉంటుంది. సో గీతలు ఇలాంటివన్నీ దీనిపైన పడే ఛాన్స్ అనేది చాలా వరకు తగ్గుతుంది అనమాట. అలాగే తుప్పు పట్టడం ఇలాంటి సమస్యలు కూడా ఈ సింక్స్ లో మనకి కనిపించవు. స్మార్ట్ లుక్ లో కనిపిస్తాయి. అలాగే మనం ఈజీ టు క్లీన్ కూడా వీటిని చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ అనేది చాలా చాలా తక్కువ అయితే వీటికి అవసరం అవుతుంది. వీటిలో చాలా రకాల మోడల్స్, చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్ లో కూడా అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటిలో కూడా దొరుకుతాయి. వీటిలో వైట్ కలర్, అలాగే మనకి బ్లాక్ కలర్, ఇలా చాలా డిఫరెంట్ కలర్స్ లో కూడా మనకి అవైలబిలిటీలో అయితే ఈ సింక్స్ అనేవి మనకి దొరకడం జరుగుతుంది. వీటి యొక్క రేట్లు కూడా మనకి ప్రెజెంట్ ఏ విధంగా తీసుకుంటున్నారు అన్నట్లయితే, ప్రెజెంట్ ఈ వీడియో చేస్తున్న సమయానికి అమెజాన్ లో కనుక మనం చూసుకున్నట్లయితే 3149 రూపాయలు అనేది రేట్ అనేది ఉందండి. కూపన్ కోడ్ కనుక మనం అప్లై చేసినట్లయితే 3057 రూపాయలకి మనకి ఇది రావటం జరుగుతుంది అనమాట. ఇది కూడా మనకి 18x24 సైజులో ఉండే సింక్ అనమాట. అందులో కూడా ఇది మనకి 10 mm థిక్నెస్ తోటి వచ్చే సింక్ మాత్రమే. మనం చెక్ చేసుకోండి, మీరు అమెజాన్లో తీసుకున్నా, మీరు ఆన్లైన్లో చూసుకున్నా, ఆఫ్లైన్లో చూసుకున్నా వీటి థిక్నెస్ ఎంత వస్తుంది, వీటి సైజ్ ఎంత ఉన్నాయి అని ఒకసారి చెక్ చేసుకొని మీరు తీసుకోండి అనమాట. అలాగే జనరల్గా స్టీల్ సింక్స్ ఇలాంటివన్నీ యూజ్ చేసి యూజ్ చేసి బోరు కొట్టే వాళ్ళు వారి యొక్క కిచెన్ అనేది మోడలర్ కిచెన్ టైప్లో డిజైన్ కనుక చేయించుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ టైప్లో ఉండే సింక్స్ అనేవి తీసుకోవడం వల్ల మీ యొక్క కిచెన్ లుక్ అనేది రెండింతలు మనకి ఇంకా అందంగా మనకి కనిపించే ఛాన్స్ అనేది ఉంటుంది, నార్మల్ స్టీల్ సింక్ యూజ్ చేసుకునే దాంతో పోల్చుకున్నట్లయితే. ఎందుకన్నట్లయితే మెయిన్గా మీరు మోడలర్ కిచెన్స్ అనేవి డిజైన్ చేయించుకునేటప్పుడు లక్షల లక్షలు ఖర్చు పెట్టి మరీ దాన్ని డిజైన్ చేసుకుంటారు. సో అలాంటి చోట్ల నార్మల్ సింక్స్ అనేవి యూజ్ చేసుకోవడం వల్ల దాని లుక్ అనేది మనకి తగ్గుతుందే కానీ పెరగదనమాట. సో ఈ టైప్లో ఉండే సింక్స్ అనేవి మోడలర్ కిచెన్స్ చేసుకునే పని అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. మీ యొక్క కిచెన్ లుక్ అనేది చాలా చాలా అందంగా అవటం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా ఈ సింక్స్ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, అలాగే స్టీల్ సింక్కి దీనికి కంపేర్ చేస్తూ నేను ఒక వీడియో అనేది చేశానండి. ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి చూసి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోండి. సో ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.